ఒక మనిషికి ఒక 10 సమస్యలు ఉంటే అందులో తొమ్మిది సమస్యలకు సొల్యూషన్ మనీ ఒక్కటే. ప్రపంచంలో 99% of the problems will be solved by money. So money సంపాదించాలంటే రెండు విధాలుగా సంపాదించవచ్చు. ఒకటి ఫిజికల్ వర్క్, ఒకటి మెంటల్ వర్క్. ఫిజికల్ వర్క్ అంటే ఇప్పుడు ఒక మన బాడీని రెండు పార్ట్స్గా డివైడ్ చేద్దాం. ఒకటి హెడ్, ఒకటి మొండెం. మొండెం అంటే కాళ్ళు చేతులు. కాళ్ళు చేతులు ఉపయోగించి వర్క్ చేస్తున్నట్టయితే దాన్ని ఫిజికల్ వర్క్ అంటారు. నువ్వు నీ బ్రెయిన్ను, నీ తలను ఉపయోగించి నువ్వు పని చేస్తుంటే దాన్ని మెంటల్ వర్క్ అంటారు. ఫిజికల్ వర్క్ చేసే వాళ్ళు రోజుకు 1000 నుంచి 2000 మాత్రమే సంపాదిస్తారు. అదే మెంటల్ వర్క్ అంటే బ్రెయిన్ ఉపయోగించి సంపాదించే వాళ్ళు అన్లిమిటెడ్గా సంపాదిస్తారు. సో మీరు ఏ విధంగా సంపాదిస్తున్నారో కామెంట్ చేయండి. ఈ ప్రపంచంలో చాలా రిచ్ పర్సన్స్ కానీ, బిలియనీర్స్ కానీ, ఎవరైనా కానీ వాళ్ళు ఫిజికల్గా పని చేయరు. సో వాళ్ళు చేపిస్తారు. ఇప్పుడు మీరు ఒక కంపెనీలో పనిచేసినట్టయితే మీ మేనేజర్స్ కానీ వాళ్ళందరూ కానీ వాళ్ళు జస్ట్ మానిటరింగ్ చేస్తారు అంతే. మిగతా ఎంప్లాయీస్ పని చేస్తారు. సో దీన్నే మెంటల్ వర్క్ అంటారు. సో మనం లైఫ్లో గ్రో అవ్వాలంటే ఫిజికల్ వర్క్ చేయడం వల్ల గ్రో అవ్వడం. ఫిజికల్ వర్క్ చేస్తే హెల్త్ గ్రో అవుతుంది కానీ మనీ మాత్రం గ్రో అవ్వదు. సో మనీ గ్రో అవ్వాలంటే మీ బ్రెయిన్కి పదును పెట్టండి, కొత్త కొత్త విషయాలు నేర్చుకోండి. అప్పుడు మాత్రమే మీ మనీ గ్రో అవుతుంది. లేకుంటే బిలో 1 ల్యాక్ వరకే ఆగిపోతారు. Thank you. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.